అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్రంలో ఉన్న రైతన్నలందరికీ మనకు రాష్ట్ర ప్రభుత్వం annadata sukhibhava తరపు నుంచి ఒక కీలకమైన అప్డేట్ అయితే ఇచ్చిందండి. అన్నదాత సుఖీభవకు సంబంధించిన డేట్ని అయితే ఫిక్స్ చేయడం జరిగింది. అది ఎప్పుడు ఫిక్స్ చేశారు, డబ్బులు ఎప్పుడు రైతుల అకౌంట్లోకి అయితే చేరబోతున్నాయి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటి, ఎవరెవరు రైతులకి డబ్బులు అయితే చేరబోతున్నాయి, దానికి సంబంధించిన పూర్తి విషయాలను మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్రంలో ఉన్న రైతన్నలందరికీ మన రాష్ట్ర ప్రభుత్వం ఒక తీపి కబుర్నైతే అందించిందండి. అన్నదాత సుఖీభవకు సంబంధించి రిలీజ్ డేట్ని అయితే ఫిక్స్ చేయడం జరిగింది. ఈ రిలీజ్ డేట్ ఎప్పుడు అంటే మనకు గతంలో మన చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనతో పాటుగా annadata sukhibhava డబ్బులను కూడా అందిస్తాము అని అయితే చెప్పడం జరిగింది. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు ఆరు వేల రూపాయల్లో రెండు వేల రూపాయలు పంతొమ్మిదో విడతగా రిలీజ్ చేయబోతున్నారు. ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీన దీనికైతే డేట్ని ఫిక్స్ చేయడం జరిగింది. annadata sukhibhava కూడా అతి త్వరలోనే డేట్ అయితే ఫిక్స్ చేయడం జరుగుతుంది. ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీన మనకు అసెంబ్లీ సమావేశాలు అయితే జరగబోతున్నాయండి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో అన్నదాత సుఖీభవకు సంబంధించిన నిధులను అయితే కేటాయించడం జరుగుతుంది. ఈ నిధులను కేటాయించిన తర్వాత ఫిబ్రవరి ఇరవై నాలుగు తర్వాత మనకు డేట్ని అయితే ఫిక్స్ చేయడం జరుగుతుంది. మనకు మార్చి నెలలో ఈ డబ్బులు అయితే వచ్చే అవకాశం అయితే ఉందండి. మనకు మే నెల లోపుగా డబ్బులను అయితే అందిస్తాము అని చెప్పేసి మంత్రులు అయితే చెప్పడం జరిగింది. మార్చి నెలలోనే మనకు ఈ డబ్బులను అయితే రిలీజ్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. annadata sukhibhava డబ్బులు ఇరవై వేల రూపాయల్లో పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటాగా ఉంది. పద్నాలుగు వేల రూపాయలని మూడు విడతల్లో రాష్ట్ర ప్రభుత్వం అందిస్తాము అని అయితే చెబుతోందండి. ఈ మూడు విడతల్లో మొదటి విడతగా ఏడు వేల రూపాయలనైతే రిలీజ్ చేయబోతున్నారు. ఏడు వేల రూపాయలు రైతుల అకౌంట్లోకి మార్చి నెలలో అయితే పడబోతున్నాయండి. మీకు ఈ annadata sukhibhava డబ్బులు రావాలి అంటే ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుందండి. annadata sukhibhava డబ్బులే కాదండి, పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు రావాలన్నా ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే కంపల్సరీ చేస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఏ పథకం రావాలన్నా మనకు ఈ తుఫాన్లు వచ్చినప్పుడు, వరదలు వచ్చినప్పుడు, పంట నష్టపోయినప్పుడు, పంట నష్ట పరిహారం పొందాలన్నా కూడా ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే కంపల్సరీ చేస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. మీరు ఇంతవరకు ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని పొందనట్టయితే వెంటనే రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే చేయించుకోండి. ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి ద్వారా మనకు ఫ్యూచర్లో ఎటువంటి లబ్ధి పొందాలన్నా కూడా మనకు లబ్ధి అయితే పొందే అవకాశం అయితే ఉంటుంది. దీనికోసం మీరు మీ ఆధార్ కార్డుని, అలాగే మీ భూమి యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్ కాపీని, అలాగే మీ ఆధార్కి లింక్ అయిన ఫోన్ నంబర్ని తీసుకెళ్ళండి. ఇవన్నీ ఉన్నట్టయితే మీరు ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే పొందొచ్చు అనమాట. మార్చి నెలలో డబ్బులు అయితే పడబోతున్నాయండి. ఈ ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీన వార్షిక బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టబోతోంది మన రాష్ట్ర ప్రభుత్వం. అసెంబ్లీ సమావేశాల్లో ఈ బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టబోతున్నారు. ఈ బడ్జెట్లో మనకు అన్నదాత సుఖీభవకి డబ్బులను అయితే కేటాయించడం జరుగుతుంది. ఈ కేటాయించిన డబ్బుల్ని అన్నదాతలందరికీ వేయడం మార్చిలో జరుగుతుందన్నమాట. గతంలో నాలుగు వేల ఐదు వందల కోట్లు మనకు కేటాయించడం జరిగింది. అయితే కొన్ని కారణాల వల్ల ఈ పథకం అయితే కార్యరూపం దాల్చలేదు. అయితే ఇప్పుడు మాత్రం ఈ పథకం ఖచ్చితంగా రాబోతోందండి. మీకు బ్యాంక్ అకౌంట్లకు ఎన్పిసిఐ లింకింగ్ చేసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఎన్పిసిఐ లింకింగ్ ఉన్న బ్యాంక్ అకౌంట్లకు మాత్రమే డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఇంతవరకు ఎన్పిసిఐ లింకింగ్ చేసుకోనట్టయితే వెంటనే ఎన్పిసిఐ లింకింగ్ అనేది చేసుకోండి. ఎన్పిసిఐ లింకింగ్ అంటే మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ను జత చేయడాన్ని, లింక్ చేయడాన్ని ఎన్పిసిఐ లింకింగ్ అంటారు. ఇదండి అన్నదాత సుఖీభవకు సంబంధించిన లేటెస్ట్ అప్డేటు. మనకు మార్చి నెలలో అయితే డబ్బులు రిలీజ్ కాబోతున్నాయండి. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాల సమాచారాన్ని తెలుసుకునే అవకాశం కలుగుతుంది. Thank you very much.